Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. ఈరోజు నవమి. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం అయిపోయి తదుపరి ఆరుద్ర నక్షత్రం వస్తుందండి. ఈరోజు నవమిని అవిధవ నవమి, అవిధవ మహానవమి అంటారండి. ఈరోజు ఎవరైతే సుమంగళి స్త్రీలు అకాలంగా మృత్యు చెందుతారో వారికి శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానం చేయడం శుభకరం అన్నమాట. ఇక ఈరోజు నవమి కాబట్టి ఈరోజు మనం మంత్ర బలంలో దుర్గాదేవి నామస్మరణ చేయడం, ఈరోజు దుర్గా కవచ పారాయణ కానీ, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ, దీప దుర్గా స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు మంత్రబలం ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః. ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు జపించి ఆ దేవి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇక ఈరోజు మంచి మాట అండి. మనము పెద్దలకు అన్నీ చేస్తున్నాం కాబట్టి వారి మాటను మనం వినడం చాలా మంచిది అండి. చాలామంది కూడా బర్త్డే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు క్యాండిల్స్ వెలిగించి, అప్పు చేసి, పెద్దగా ఫంక్షన్స్ చేసి ఇబ్బందుల పాలవుతున్నారు. అలా చేయడం కన్నా మనం చిన్న వయసు నుంచే పిల్లలకు బర్త్డే రాగానే వృద్ధాశ్రమానికి వెళ్ళడము, అనాథ శరణాలయానికి వెళ్ళి అక్కడ ఏదో కొంత దానంగా ఇవ్వడము, లేకుంటే అన్నదానాన్ని చేయడము, లేదంటే దేవాలయాల సందర్శన చేయడము నేర్పిస్తే వారు ఆ చిన్నప్పటి నుంచే అదంతా నేర్చుకొని పెద్దయ్యాక గొప్ప వాళ్ళుగా మారుతారు. ఇక ఒకప్పుడు ఎలా ఉంటుండే అంటే చెడు మాటలు వింటే వారు రామ రామ అని అనేవారు. ఎందుకంటే ఆ మాటలు అనడం వలన ఆ దోషం తొలగిపోతుంది. అలాగే మంచి మాటలు, శుభవార్త వింటే కృష్ణ కృష్ణ అనేవారు. అలా అనడం వలన మంచి శాశ్వతంగా మనతో ఉంటుంది అని అలా అనేవారు అన్నమాట. ఇక ఈరోజు కథ చెప్తాను అండి. ఒక కుటుంబం ఉంటుంది. అందులో తండ్రి చనిపోతాడు. పాపం కొడుకు ఎన్నో కష్టాలు పడతాడు, అన్ని పనులు చేస్తాడు. అయినా కూడా ఎందులోనూ విజయం అనేది చేకూరదు. తల్లి కూడా కొడుకు బాగుపడితే చూడాలని ఆశపడుతూ ఉంటుంది. ఒకరోజు తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను ఇంత చేసినా కూడా నాకు ఏది ఫలితం రావట్లేదు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలమ్మా అంటే అప్పుడు ఆ తల్లి ఆ కొడుకుని తన తండ్రి ఫోటో చూపించి, నీ తండ్రిని మనసులో పెట్టుకొని నీ తండ్రి నడిచిన మార్గంలో నువ్వు నడువు అని చెప్పగానే ఆ కొడుకు తండ్రి చేసిన వృత్తిని, తన కుల వృత్తిని తీసుకొని అదే వృత్తిలో ధర్మంగా నడుస్తూ, తండ్రి బాటలో నడుస్తూ గొప్ప స్థాయికి చేరుకుంటాడు. ఆనందం, సంతోషం, డబ్బు, ఇల్లు, ఆస్తి అన్నీ తన వైపుకు వచ్చేస్తూ ఉంటాయి. అలా గొప్ప స్థాయికి చేరుకుంటారు. మనం కూడా అంతే, పెద్దలు మన కోసం ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళ ఆశయాలను మనం నెరవేరుస్తూ ఉంటే అదే మనం గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది.
ఈరోజు తారాబలం ఆరుద్ర నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సాధక తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సంపద తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి జన్మతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి పరమిత్రతార, పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రం వారికి మిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ఐదవ తార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. చాలామంది అంటూ ఉంటారు ఇంట్లో బంగారు ఆభరణాలకు, రత్నాలకు వీటికి వాస్తుకు ఏమైనా సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అండి. చాలామంది కుబేర స్థానంలో డోర్ను ఏర్పాటు చేస్తారు, విండోని ఏర్పాటు చేస్తారు. ఆ విండో కనుక రూఫ్కి దగ్గరగా కానీ లేదంటే భూమికి దగ్గరగా కానీ పెద్దగా ఉండాలని కడితే అక్కడ ఖచ్చితంగా మనకి ఈ ఆభరణాలు అనేవి ఎక్కువ కాలం నిల్వవండి. పూజ అండి. రేపు దశమి. ఎవరికైతే ఇంట్లో కుటుంబ సభ్యుల్లో కోపం ఎక్కువగా ఉండి ద్వేషం, రాక్షస గుణాలు ఇలాంటివి వస్తూ ఉన్నాయో రేపు మంగళవారం రోజు మినప్పిండితోని ఒక ప్రమిద చేసి అందులో నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ 2 బొడ్డొత్తులు వేసి దీపాన్ని వెలిగించి దుర్గాదేవి ముందు మా ఇంట్లో వాళ్ళకి కోపం తగ్గాలి అని ఒక ఎర్ర పుష్పాన్ని సమర్పించండి. ఈరోజు యోగక్షేమం అప్పుల నుండి విముక్తి కోసం అలాగే ఆర్థిక అభివృద్ధి జరగడం కోసం ఈరోజు సాయంత్రం 3 కానీ 5 కానీ 9 కానీ బిల్వ దళాలను శుభ్రంగా కడిగి దానికి మంచిగా గంధం రాయండి. రాసి పరమేశ్వరుడికి సమర్పించి ఆ తర్వాత మహాలక్ష్మి అష్టకాన్ని కానీ మహాలక్ష్మి స్తోత్రాన్ని కానీ పారాయణ చేయండి. ఇలా చేయడం వలన ఇంట్లో దరిద్రం తొలగిపోయి మనకు లక్ష్మీ కటాక్షం అనేది వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది.